మీరు ఎంత కంట్రోల్లో ఉంటున్నా overthinking చేస్తూ దాన్ని కంట్రోల్ చేయలేక స్ట్రగుల్స్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. I will give step by step guidance. Just 5 minutes లో మీ overthinking ని బ్రేక్ చేయొచ్చు ఈ 3 సీక్రెట్స్ ద్వారా. మరి ఎలా అనేది ప్రాక్టీస్ చేద్దాం. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, ప్రాక్టీస్ అనేది చేద్దాం. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, ho'oponopono healer. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్న most most powerful technique and simple technique అయిన EFT tapping ద్వారా మన బాడీలో ఉన్న ఎనీ నెగిటివ్ overthinking సంబంధించిన బ్లాకేజెస్ ని, మీ బ్రెయిన్ లో ఉన్న, మీ న్యూరాన్స్ లో ఉన్న ఆ టోటల్ బ్లాకేజెస్ ని బ్రేక్ చేసి మీరు అనుకున్న విధంగా ఈజీగా మీరు ఎక్కడైనా ఫోకస్ చేస్తూ మీ డ్రీమ్స్ ని అచీవ్ అవ్వడానికి మీ బాడీని, మీ మైండ్ సెట్ ని ఈజీగా మీ గోల్ కి అలైన్మెంట్ చేసేలా, అండ్ అదే విధంగా మీరు ఏదైతే ఈ overthinking వల్ల మీరు అనుకున్న డ్రీమ్స్ అన్నిటిని బ్రేక్ చేస్తున్నారో దాన్ని అచీవ్ అయ్యేలా ఈ వీడియో మీకు హెల్ప్ చేస్తుంది. ఎస్, overthinking ని బ్రేక్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే రెడీ అని టైప్ చేయండి. నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఈ కరెంట్ చాక్ లో ట్యాప్ చేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. ఎస్, ట్యాప్ చేయండి. Tap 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 tap, very good, tap చేయండి. ఎస్, ఒక లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. Yes, relax. Tap చేయండి, ట్యాప్ చేయండి. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను ఈ హెడేక్ ప్రాబ్లమ్స్, నా హెల్త్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ సమస్యలు ఫేస్ చేస్తున్నప్పటికీ ప్రతి చిన్నదానికి ఎక్కువగా ఆలోచిస్తూ, ప్రతి సమస్య మీద చాలా ఫోకస్ చేస్తూ, ఈ overthinking వల్ల నా లైఫ్లో అన్ని కోల్పోతున్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ overthinking వల్ల నేను ఎక్కడా ఫోకస్ చేయలేకపోతున్నాను. ప్రశాంతమైన నిద్ర, నా లైఫ్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ని చూడలేకపోతున్నాను. I'm sorry. ఈ overthinking ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ overthinking ప్రాబ్లం నేను ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. మరి ఈ ప్రాబ్లాన్ని బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. ఈ ప్రాబ్లాన్ని బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను.
నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ని బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ని బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అవుతుంది. Relax. Yes, eyebrow starting point లో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లం టోటల్ రిలీజ్. నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి blockages total release. Yes, side of the eyes. నా బాడీలో ఉన్న ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. నాలో ఉన్న ఈ overthinking problem total release. నిజానికి నాకు తెలియదు ఈ overthinking వల్ల నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నా హెల్త్ గురించి కావచ్చు, నా రిలేషన్ గురించి కావచ్చు, నా కెరియర్, నా మనీలో ఉన్న ఈ overthinking blockages అన్నింటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ఈ overthinking ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ఈ overthinking సమస్య total release. Very good. Under the eyes. Yes, tap చేయండి. ఈ overthinking problem total release. ఈ overthinking problem total release. ఈ overthinking problem total release. ఈ ఎక్కువగా ఆలోచనల వల్ల నేను నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను, నా బిజినెస్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. వెరీ గుడ్, ట్యాప్ చేయండి. నేను ఎక్కడ ఎవరితో మాట్లాడలేకపోతున్నాను, ఎవరిని అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల నేను చాలా నష్టపోతున్నాను. ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. వెరీ గుడ్. ఎస్, ప్లేస్లో ట్యాప్ చేయండి. నాలో ఉన్న ఈ overthinking రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నాకు ఎదురవుతున్న ఈ negative patterns total release. Very good. చిన్ పాయింట్లో ట్యాప్ చేయండి. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్ని టోటల్ రిలీజ్. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్ని టోటల్ రిలీజ్. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్ని total release. Very good. Collar bone లో ట్యాప్ చేయండి, బోన్ మీద ఈ ప్లేస్ లో. నాలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నాలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నాలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నాలో ఉన్న ఈ overthinking total release.
Tap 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 tap. Very good. Tap చేయండి. నాలో ఉన్న ఈ overthinking total release. Yes, ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. ఈ overthinking వల్ల నేను ఎవరితో మాట్లాడలేకపోతున్నాను, ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను, నేను ఈజీగా దేన్ని కూడా అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల నేను ఎక్కడ కూడా టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల నేను ఎవరితో మాట్లాడలేకపోతున్నాను. నా సమస్యలన్నింటినీ ఎవరితో క్లోజ్గా చెప్పలేకపోతున్నాను. నాలో ఉన్న ఈ కోపం వల్ల నేను ఎక్కువగా ఎవరితో మాట్లాడలేకపోతున్నాను. నా బాడీలో ఉన్న ఈ overthinking వల్ల నేను చాలా నష్టపోతున్నాను. ఈ ఓవర్ థింకింగ్ని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా ఓవర్ థింకింగ్ని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ ఓవర్ థింకింగ్ని టోటల్గా వదిలేస్తున్నాను. ఈ overthinking వల్ల ఈ ప్రాబ్లం ఉన్నా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎస్, ఈ overthinking వల్ల నేను హెయిర్ లాస్ అవుతున్నాను, నా స్కిన్ గ్లో పోతుంది, నేను ఎక్కువగా ఏ వర్క్ చేయలేకపోతున్నాను. అయినా కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ overthinking వల్ల లైఫ్లో అన్ని ఏరియాలో స్ట్రక్ అవుతున్న ఫీలింగ్ ఉంటున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. Very good. Eyebrow starting పాయింట్లో ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ overthinking రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking total release. Very good. Side of the eyes. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking total release. Very good. Collar bone. Yes, under the eyes. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking total release. Top of the head. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ overthinking total release. Very good. Yes, ప్లేస్లో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ overthinking టోటల్ రిలీజ్. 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 నా బాడీలో ఉన్న ఈ overthinking total release.
నా బాడీలో ఉన్న overthinking total release. నా బాడీలో ఉన్న overthinking total release. Very good. Tap చేయండి. నా బాడీలో ఉన్న overthinking total release. Overthinking వల్ల ఎదురవుతున్న all health problems total release. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all health problems total release. Very good. Collar bone tap చేయండి. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all health problems total release. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all health problems total release. Very good. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all health problems total release. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all money blockages total release. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all money blockages release. Very good. Opposite side. ఈ overthinking వల్ల ఎదురవుతున్న ఆల్ కెరియర్ బ్లాకేజెస్ రిలీజ్. ఈ overthinking వల్ల ఎదురవుతున్న all career blockages release. Very good. Yes, one more time, last round. Yes, tap చేయండి. నా బాడీలో ఉన్న blockages total release. Overthinking blockages total release. Overthinking వల్ల ఎదురవుతున్న నా మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. ఈ overthinking వల్ల ఎదురవుతున్న నాలో ఉన్న కోపం, బాధ, టెన్షన్ రిలీజ్. Very good. Tap చేయండి. నా overthinking వల్ల నాకు ఎదురవుతున్న ఈ బ్లాకేజెస్ అన్ని టోటల్ రిలీజ్. ఈ overthinking వల్ల ఎదురవుతున్న ఈ blockages release. Very good. Tap చేయండి. overthinking వల్ల ఎదురవుతున్న నాలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. overthinking వల్ల ఎదురవుతున్న నాలో ఉన్న చిరాకు టోటల్ రిలీజ్. overthinking వల్ల నా క్రోన్ చక్ర ఏరియాలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నాలో ఉన్న యూనివర్సల్ పవర్ సంబంధించిన బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా overthinking వల్ల నా ఏరియాలో ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. ఈ overthinking వల్ల ఎదురవుతున్న ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. ట్యాప్ చేయండి. నా overthinking వల్ల నా ఏరియాలో, నా లైఫ్లో ఉన్న ప్రతి బ్లాకేజెస్ రిలీజ్. overthinking వల్ల ఎదురయ్యే ప్రతి blockages release. Very good. Tap చేయండి. overthinking వల్ల ఎదురయ్యే ప్రతి blockages total release. Very good. Opposite side. ఈ overthinking వల్ల ఎదురయ్యే ప్రతి బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. ఎస్, ఒక లోతైన శ్వాస తీసుకోండి.
ఇప్పుడు ఏదైతే మనం ఈ ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ ప్రాక్టీస్ చేసామో దీన్ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయడం ద్వారా టోటల్ మీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయొచ్చు. మీ overthinking blockages ని కనుక మీరు హీల్ చేయాలనుకుంటే నెక్స్ట్ 7 days morning evening ఈ యొక్క వీడియోని నెంబర్ ఆఫ్ టైమ్స్ చూస్తూ ప్రాక్టీస్ చేయండి. నాతో పాటు జస్ట్ ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. మనం ఈ ప్లేసుల్లో బాడీలో ట్యాపింగ్ చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీస్ మీ బాడీలో రిలీజ్ అవుతూ ఆ బ్లాకేజెస్ సంబంధించిన నెగిటివ్ బ్లాకేజెస్ హీల్ అవుతూ మీరు అనుకున్న విధంగా మీ డ్రీమ్స్ ని అచీవ్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. చాట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you అని టైప్ చేయండి. అండ్ ఈ యొక్క మాస్టర్ క్లాస్ కనుక అటెండ్ అవ్వాలి, దీనికి ఇంకా డెప్త్ గా సెక్షన్స్ లో నేర్చుకోవాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని కూడా టైప్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. I love you all.